ఒక్కసారి చదువమ్మా.
ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూచి చూడనట్టుగా ఉండెను. ఇప్పుడైతే అంతటను అందరును మారు మనసు పొందవలెనని మనుషులకు ఆజ్ఞాపించుచున్నాడు.
చాలు, ప్రార్థన. తండ్రి, అల్పుడు నీ దాసుడు నీ సన్నిధిలో నిలబడి ఉన్నాడు ఈ రాత్రి. ఈ వాక్యము వివరించుటకు నీ దాసునికి జ్ఞానము చాలదు. నీ జ్ఞానమును నీ దాసునికి దయచేయి. బోధిస్తున్న నీ దాసునికి తోడుగుండు. వింటున్న నీ ప్రజలందరిలో ఈ వాక్యము ఫలింపు చేయి. ఇందున్న సత్యాన్ని గ్రహించి మా అందరితో మాట్లాడు. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. అందరూ సంతోషంగా ఉన్న వాళ్ళు దేవుని స్తుతించండి. రెండు చేతులు ఉన్న వాళ్ళందరూ. అపవాది మేడను తెగేసినట్లుగా ఉంది మీ రెండు చేతులు ఎత్తి దేవుని స్తుతిస్తున్నప్పుడు. రేపు ఈ సభలు ఉండవు కాబట్టి ఈ సమయాన్ని మనము సద్వినియోగం చేసుకుందాం. ఈనాటి అంశం ఏంటంటే మీతో నేను చెప్పే అంశము అందరూ. ఏంటి చెప్పండి? అందరూ అందరూ. ఆ అజ్ఞాన కాలముల యందు దేవుడు చూచి చూడనట్టు ఉండెను. ఇప్పుడైతే అందరూ అంతటను అందరూ కూడా మారు మనసు పొందాలని దేవుడు ఆజ్ఞాపించుచున్నాడు. అందరూ, యేసుక్రీస్తు అందరికీ ప్రభు, భూలోకంలో ఉన్నటువంటి సర్వజనులకు ప్రభు అయి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అందరికీ ప్రభు అయినటువంటి దేవుడు కాబట్టి అందరినీ పోషిస్తున్నాడు, అందరికీ సహాయం చేస్తున్నాడు, అందరినీ మరి ఆశీర్వదిస్తున్నాడు, దీవిస్తున్నాడు, వారి కష్టాన్ని ఫలింపజేస్తున్నాడు, వాళ్ళ బిడ్డల్ని, వాళ్ళ కుటుంబాలని, వాళ్ళ ఉద్యోగ వ్యాపారములను ఎంతగానో దీవిస్తూ వస్తున్నాడు. ఈయన ఒక మతానికి, ఒక కులానికి దేవుడు కాదు, ఒక రుచికి లేకపోతే ఒక డినామినేషన్కి కాదు. అందరికీ ప్రభు అయిన దేవుడు, మనందరి దేవుడు యేసుక్రీస్తు అందరికీ ప్రభు అయి ఉన్నాడు. కాబట్టి అందరూ మారు మనసు పొందాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. మనసు మార్చుకోవాలని ఆజ్ఞాపించుచున్నాడు. అందరూ రక్షణ పొందాలి. చూడండి, అపోస్తల కార్యముల గ్రంథము మరి 2వ అధ్యాయం 21వ వచనంలో, ప్రభునామమును బట్టి ప్రార్థన చేయవారందరూ రక్షణ పొందుదురు. మొదట రక్షణ పొందాలి, మనసు మార్చుకోవాలి, ఆ తర్వాత బాప్తిస్మము పొందాలి, ఆ తర్వాత ప్రత్యేకమైన అనుభవంలో అంతం వరకు ఎన్ని శ్రమలు శోధనలు ఈ లోకంలో కలిగిన దేవుని రాజ్య పర్యంతరం కొరకు మనము నిలకడగా ఉండాలి, స్థిరముగా ఉండాలి, విశ్వాసముతో ఉండాలి, నిరీక్షణ కోల్పోకుండా ఉండాలి.
ఈనాడు కుటుంబాలలో గొడవలు ఎందుకు వస్తున్నాయి? భార్యాభర్తల మధ్య భేదాలు ఎందుకు కలుగుతున్నాయి? సంఘాలలో సంఘాలు పలసనైపోతున్న కారణమేంటి? సంఘము అభివృద్ధి చెందకపోవటం గల కారణమేంటి? అందరూ రక్షణ పొందకపోవటం. కుటుంబంలో ఉదాహరణకు ఇద్దరు బిడ్డలు, భార్యాభర్తలు నలుగురుంటే వారిలో ఒక్కరు మాత్రమే చర్చికి వస్తున్నారు. వారు ఒక్కరు మాత్రమే బాప్తిస్మము పొంది బైబిల్ తీసుకుని మందిరానికి వస్తున్నారు. మిగిలిన ముగ్గురు ఇంటి దగ్గర ఏదో ఒక లోక సంబంధమైన వాటికో అలవాటు పడి ఆదివారం సెలవని చెప్పుకుంటున్నాం, కానీ ఇష్టానుసారంగా మనము జీవిస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే వాళ్ళు రక్షణ అనుభవం లేదు, ప్రభునామమున ప్రార్థన చేయటం లేదు, సహవాసంలో కలుసుకోవటం లేదు, దేవుని యందు నిరీక్షణ లేకుండా జీవిస్తున్నారు, భయభక్తులు లేకుండా జీవిస్తున్నారు. ఎప్పుడైతే అందరూ రక్షణ పొందటం లేదో ఆ కుటుంబంలో భేదాలు, గొడవలు, ఎన్నో సమస్యలు చెలరేగుతున్న పరిస్థితులు, ఐక్యత కోల్పోతున్న పరిస్థితులు. యేసుక్రీస్తును అందరూ రక్షకునిగా అంగీకరించాలి, మారు మనసు పొందాలి, బాప్తిస్మము పొందాలి. సంగీతకారులు వెళ్ళిపోయారు, ఉన్నారా? మారు మనసు పొందాలి నువ్వు, అప్పుడే నీకు అసలైన నవ్వు, నీదు హృదయం యేసయ్యకివ్వు, తిరుగులేని పరిశుద్ధుడవవు, గురిలేని జీవిత నావా, దరిచేరుటెన్నడో జీవా. మారు మనసు పొందవలసినటువంటి అవసరత ఎంతైనా ఉన్నది. నేను కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు ఈ రాత్రి మీకు గుర్తు చేస్తాను. అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయంలో 2వ వచనము మనం గమనించినట్లయితే అక్కడ ఒక కొర్నేలి అనేటువంటి భక్తుని కుటుంబం ఉన్నది. కొర్నేలి ఇంటి వారందరూ కూడా యెహోవాయందు భయభక్తులతో ప్రార్థన చేయుచుండిరి. అతడు దేవుణ్ణి ఎరగనటువంటి వ్యక్తి. అతని స్థలములో, అతని ఆవరణలో క్రైస్తవ సంఘము నాటబడి ఉన్నది. ఆ ప్రజలు ఎంతో వాళ్ళ బంధువులు, స్నేహితులందరూ కూడా రక్షణ పొందని పరిస్థితులు. కొర్నేలి కుటుంబం అంతటిని మరి భయభక్తులతో ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, గమనించండి ఈ మాటలు. కుటుంబం అంతా ఎప్పుడైతే దేవుని సాన్నిధ్యంలో కూర్చుంటారో, ప్రార్థన చేస్తారో, రక్షణ పొందుతారో, మారు మనసు పొందుతారో, బాప్తిస్మము పొంది దేవుని పరిచర్యలో సహకారవంతులుగా ఉంటారో, సహవాసంలో ఎదుగుతారో, వాళ్ళు ఫలిస్తారో, అభివృద్ధి చెందుతారు, దీవించబడతారు. దేవుడు కూడా ఆ కుటుంబాలను ఆశీర్వదిస్తారు. ఆ సంఘము వర్ధిల్లుతుంది. ఇవాళ మన సంఘము పలసనైపోవటం గల కారణం ఏంటంటే కుటుంబంలో ఉన్న వారందరూ రక్షణ పొందకపోవటం, ప్రార్థన చేయకపోవటం.
విశ్వాసం లేకుండా జీవించటం. కుటుంబంలో ఉన్నటువంటి అందరూ కూడా రక్షణ పొందాలి. అప్పుడు సంఘము అభివృద్ధి చెందుతుంది, ఆశీర్వదించబడుతుంది. అందరికీ దేవుడు ఆహారముని ఇస్తున్నాడు, సమృద్ధిని ఇస్తున్నాడు, వారి వారి ఉద్యోగాలు వ్యాపారాలను దీవిస్తున్నాడు. కరోనా కాలంలో దేవుడు భయంకరమైన శోధన కాలంలో మనల్ని ఎంతగానో కాపాడాడు. మన తోటి వారు ఎందరో మరణించారు. ఎంతోమంది నోటను మన్ను ఉన్నది, మన నోట జీవం ఉన్నది. దేవుడు ప్రేమ గలవాడు. ఈ అంత్య దినాలలో, ఈ కడవరి దినాలలో అందరూ మారు మనసు పొందాలి. అందరూ యేసు ప్రభువును సొంత రక్షకునిగా అంగీకరించాలి. అందరూ ప్రార్థనా పరులై ఉండాలి, ఒక్కళ్ళు కూడా మిగలకుండా. కుటుంబంలో సాతానును జయించాలంటే, శోధనను జయించాలంటే, ఇందాక ఒక సహోదరి సాక్ష్యం చెప్పింది, గొప్ప సాక్ష్యం కదా. 99 మంది ప్రార్థన పరులు నీతిమంతుల కంటే ఒక్క పాపి రక్షణ పొందటం అది అమూల్యమైన సంగతి. దేవునికి స్తోత్రం. మన గ్రామం కొరకు, మన కుటుంబాల కొరకు, మన బంధువుల కొరకు, మన స్నేహితుల కొరకు, ఇరుగు పొరుగు వారి కొరకు, దేవుని ఎరగని ప్రజల కొరకు మనము అన్ని వేళలో ఇసుకక ప్రార్థన చేయాలి. నిరీక్షణ ఉంచాలి, విశ్వాసం ఉంచాలి. మన సంఘమును అభివృద్ధిపరచమని దేవుణ్ణి అడగాలి. శోధనలు, సమస్యలు ఎదురైనప్పటికీ వాటన్నిటిలోంచి విడిపించి మన సంఘాన్ని అభివృద్ధి పరుస్తాడు. హల్లెలూయా చెప్పండి ఒకసారి, హల్లెలూయా. చూడండి, కొర్నేలి తన కుటుంబం అంతా చూడండి, అతడు ఒక శతాధిపతి, ఒక మంచి ఉద్యోగస్తుడు, ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థితిలో ఉన్నాడు. కానీ తన కుటుంబానికి సువార్తను ప్రకటించుకుని ప్రార్థించుచు కుటుంబం అంతటిని రక్షించుకుని ఎల్లప్పుడూ కూడా భయభక్తులు కలిగి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆయనకేమీ లేదని అన్నీ ఉన్నాయి, కానీ దేవుడు అతనికి అవసరం. దేవుని ఏదో భయభక్తులు కలిగి తన కుటుంబాన్ని రక్షించుకుని అద్భుతముగా దేవుని సన్నిధిలో సాగిపోతూ ఉన్నాడు. మనము భక్తి చేస్తున్నాం కానీ భయం లేదు మనందరిలో. భయంతో కూడిన భక్తి చేయలేకపోతున్నాం. ఈరోజు నా మాటలోంచి మీరు వింటున్నది అందరూ గమనించండి, ఇక సమయం లేదు. మీ పాస్టర్ గారు ఉన్నారే, మా అన్నయ్య గారు, ఆయన అభిషక్తులు, మంచి రచయిత, గాయకులు కూడా. మరి కొన్ని సంవత్సరాల నాడు ఒక పాట రాశాడు. దేశమా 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 యేసు మాట వినుమా, క్షామకాలమొస్తోంది క్షేమమిక ఉండదు, ఆహారము లేక కలుగు కరువు కాదు, ప్రభుని నమ్మనందుకే కలిగే క్షామము, ప్రభుని నమ్ముకుంటే నీకు క్షేమం. దేశమా గ్రామమా, ఓ సోదరా, ఓ సోదరి, యేసు మాట వినుమా. ఇది అమూల్యమైన సమయం. ఈ అద్భుతమైన నిన్న రాత్రి మా దైవదాసులు మధులతమ్మ గారు, మరి మరణాత విశ్వాస సమాజపు అధ్యాపకులు, వాళ్ళు చాలా ఆ సంస్థను నడిపిస్తున్నటువంటి మంచి అభిషక్తులైన దంపతులు రాత్రి మంచి వర్తమానాలు అందించారని నేను అనుకుంటూ ఉన్నాను. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రాత్రి మనందరి దేవుడున్నాడే, మనందరినీ చూస్తున్న దేవుడున్నాడే, మనల్ని ప్రేమిస్తున్న దేవుడున్నాడే, మనందరినీ బ్రతికించిన దేవుడున్నాడే, మనందరికీ ఆరోగ్యం ఇచ్చిన దేవుడున్నాడే, అనేక గాయాలు, ప్రమాదాలు, మరణపాయాల నుంచి, కరోనాల నుంచి తప్పించిన దేవుడున్నాడే. మరొక అవకాశం ఇచ్చాడు మనందరికీ. ఎందుకో తెలుసా? నీ కుటుంబంలో ఇంకా రక్షణ పొందని వారు ఉన్నారే, వాళ్ళ కొరకు దేవుడి సమయాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. అందుకే ఆధ్యాత్మిక సమావేశములనే పేరుతో ఈ 2 రాత్రులు సువార్త సభలు ఏర్పాటు చేశారు దైవదాసులు, పాస్టర్ గారు, సంఘస్థులు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. చూడండి, అపోస్తుల కార్యముల గ్రంథం 16 అధ్యాయం 15 వచనంలో లూదియ అనేటువంటి ఒక దైవ భక్తురాలు ఉన్నది. ఆమె ఇంటి వారందరూ కూడా బాప్తిస్మము పొందిరి అని రాయబడింది. ఇంటి వారందరూ, ఇందాక మనము చదువుకున్నాం, కొర్నేలి ఇంటి వారందరూ భయభక్తులతో ప్రార్థన చేయుచుండిరి. ఒకరు ప్రార్థనకి వెళ్తారు, ఒకరు ఇంటి దగ్గర ఏదో ఒక కోడి పందాలకో ఏదో ఒక క్రికెట్కో వెళుతూ ఉంటారు. పిల్లలు సరే సరే, టీవీల దగ్గర కొంతమంది, మరి చర్చిల్లో కొంతమంది, ఎలాగున్న ప్రతి కుటుంబంలో పార్టీలు, అందరూ ఐక్యత లేదు, అందరిలో ఇంటిలో ప్రార్థన లేవు, ఐక్యత లేదు, కుటుంబ ప్రార్థన లేదు. మేము చూడండి ఏదో చిన్ని చిన్ని పరిచర్యలు చేస్తున్నాం. మేము మా భార్య, మేము మా పిల్లలు డ్యూటీలు వేసుకుని చర్చిలో ఒకళ్ళు విడిచి ఒకళ్ళు ప్రార్థన చేస్తూ ఉంటాం. రోజుకి కనీసం 4-5 గంటలైనా ప్రార్థన చేస్తుంటాం. నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు నేను కూడా సమయం పోనీయకుండా తెల్లవారుజామున 4 గంటల నుంచి ప్రార్థనలు చేస్తూనే ఉంటాం, సమయం కొలది. ప్రేమైనటువంటి వార్లరా, ఒక దైవజనుడు అన్నాడు, నేను ఈరోజు పెందలకడనే లేచి ప్రార్థన చేయకపోయినట్లయితే అపవాది నా కుటుంబాన్ని శోధిస్తాడు, దూషేస్తాడు, మమ్మల్ని పడదోస్తాడు. కాబట్టి నేను పెందలకడనే అందరికంటే ముందు లేచి నేను 3 గంటలు ప్రార్థన చేయాలి దేవుని సన్నిధిలో అని త్వరపడి వెళ్ళాడు. దేవునికి స్తోత్రం.
మనము మన కుటుంబాన్ని రక్షించుకోవాల్సిన వారమై ఉన్నాం. నేను ఎప్పుడు కూడా సంఘంలో చెబుతూ ఉంటాను, ఆయా స్థలాల్లో కూడా చెబుతూ ఉంటాం, మనల్ని మర్చిపోకూడదు. మన పరిస్థితులు, మన పిల్లలు, మన కుటుంబము, మన బాధలు, మన అప్పులు, మన సమస్యలు, మన రోగాలు, మనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, మన భక్తి, మన విశ్వాసము, మన ప్రార్థన, మన నమ్మకత్వం, మనం సంఘములో ఎలాంటి పరిచారకులమై ఉంటున్నాము, మనం కుటుంబం అంతా దేవుని కొరకు మరి పరిచర్యలో సహకారవంతులుగా ఉంటున్నామా, దేవునికి ఇస్తున్నామా, మన హృదయాన్ని దేవునికి ఇచ్చామా లేదనేటువంటిది ప్రాముఖ్యమైన విషయమై ఉన్నది. కొందరున్నారు వాళ్ళ సంగతిని మర్చిపోయి ఇతరుల గురించి ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటారు, వాళ్ళ సంగతిని మర్చిపోయి. కాబట్టి మనము ప్రాముఖ్యము కదా. మన కుటుంబం, మన బిడ్డలు, మన సమస్యలు, మన బాధలు, మనకున్నటువంటి అవసరతలు ప్రాముఖ్యమైనవి కదా. మనం నిలబడితే దేవుని ఆత్మ కార్యం జరుగుతుంది. మనం పడిపోతే, మనం దూరం అయిపోతే దేవుడు కూడా మనకు దూరం అయిపోతూ ఉంటాడు. నా ప్రియమైన సోదరులరా, లూదియ అనేటువంటి దైవభక్తి దేవుని వాక్యము విని ఆమె హృదయములో దేవుడు తెరవగా ఆ బలమైన దేవుని వాక్యము పనిచేసింది. భర్తకు, పిల్లలకు, అందరికీ వాళ్ళందరినీ ఒప్పించి బాప్తిస్మము పొందింది. ఈ రాత్రి ఒక తీర్మానం చేసుకో. నీకెంత ఉందనేది కాదు, నువ్వెంత సంపాదించావనేది కాదు, ఎంత ఆధిక్యతలో అధికారం ఉన్నాయి అనేది కాదు. యేసు ప్రభువు నీ సొంత రక్షణగా అంగీకరించినట్లయితే నీ కుటుంబ సమేతముగా అందరూ కూడా దేవుని రక్షణ పొంది, మారు మనసు పొంది, బాప్తిస్మము పొంది ఈ సంఘ సహవాసములో సహకారులుగా ఉండండి. దేవుడు మిమ్మల్ని గొప్పగా దీవించబోతున్నాడు, మీ కుటుంబాలను ఆశీర్వదించబోతున్నాడు. చూడండి, పిల్లలు బాగుంటే తల్లిదండ్రులు బాగుంటారు, తల్లిదండ్రులు పిల్లలు బాగుంటే కుటుంబం బాగుంటుంది, కుటుంబం ఎప్పుడైతే బాగుంటుందో ఊరు బాగుంటుంది, ఊరు ఎప్పుడైతే బాగుంటుందో దేశం కూడా బాగుంటుంది. దేవుడు కూడా ఆ పట్టణాన్ని, ఆ కుటుంబాన్ని, ఆ సంఘాన్ని, ఆ కుటుంబాలను, ఆ బిడ్డలను, ఆ సంఘాన్ని చూస్తాడు. ఎంతగానో దీవించడానికి ఇష్టపడుతూ ఉంటాడు. శ్రమల్లో కూడా, ఇరుకుల్లో కూడా, ఇబ్బందుల్లో కూడా విడిపించడానికి దిగి వస్తాడు. ఇప్పటికే దేవుడు మన జీవితాల్లో ఎన్నెన్నో అద్భుత కార్యాలు చేశాడు. దేవునికి స్తోత్రం. నరుడై లోకములోన పుట్టెను, విన్నారా విన్నారా విన్నారా, నరులందరికీ మేలు చేసెను, విన్నారా విన్నారా విన్నారా, కరుణాకరుణను బిరుదు నొందినాడే. వింటున్నారా అమ్మ, వింటున్నారా? కరుణాకరుడను బిరుదు నొందినాడే, విన్నారా? ఓ అన్నలార మీ విన్న వింతు నేడు, ఓ అక్కలార మీ విన్న వింతు నేడు, విన్నారా విన్నారా?
అందరూ ఈ రాత్రి నా మాటలు ముగించే ముందు ఒక అద్భుతమైన విషయం మీతో చెప్తాను. అపోస్తుల కార్యముల గ్రంథం 16వ అధ్యాయం 33వ వచనం మీరు గమనిస్తే అక్కడ ఒక కుటుంబం ఉంది, చెరసాల నాయకుని కుటుంబం. పౌలు సీల ఆ రాత్రి వాక్యము బోధిస్తూ ఉండగా ఆసక్తితో విన్నారు. వాళ్ళు కూడా బాప్తిస్మము పొందారు. ఎంత గొప్ప అద్భుతమైన కుటుంబం కదా. ఇలాంటి కుటుంబంగా నీ కుటుంబం ఉండాలని ఈ రాత్రి ఈ మాటలు వినిపిస్తున్నాడు. కుటుంబములో ఐక్యత లేదు, ఆత్మీయత లేదు. మనకెందుకులే, ఆకిస్తాన్ మతపోళ్ళు ఏదో పాటలు పెడతారు, సంగీతం పెడతారు, ఏదో చేస్తారు, రేపు నుంచి మామూలే అనుకుంటారు కొంతమంది. అలా కాదు, మన కుటుంబంలో ఉన్న వారందరూ కూడా మారు మనసు పొందాలి. దేవునికి స్తోత్రం. మనసు మార్చుకుని ప్రభు అడుగుజాడలో జీవించాలని యేసయ్య కోరుకుంటున్నాడు. గతంలో నువ్వు మాజీ పాపివి, గతంలో దేవుని ఎరగ తెలియక జీవించావు, ఇష్టానుసారంగా జీవించావు, విచ్చలవిడిగా జీవించావు. ఇప్పుడు అందరూ అంతటను మారు మనసు పొందాలని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. ఈ మాటలు నీ కొరకే. నీ భర్త రక్షణ పొందాడా? యవనస్తులైన నీ పిల్లలు దేవుని మార్గంలో నడుస్తున్నారా? మంచి మార్గంలో జీవించడానికి ఇష్టపడుతున్నారా? దేవుడు ప్రేమగల దేవుడు మరొకసారి ఈ మాటల ద్వారా హెచ్చరిస్తూ ఉన్నాడు. కుటుంబాలు అందరూ కూడా, కుటుంబంలో ఉన్న వారందరూ రక్షణ పొందితే, సంఘ సభ్యులైతే, పరిచర్యలో సహకారవంతులుగా ఉంటే ఆ సంఘము ఎంత ఆశీర్వదించబడుతుందో కదండి. మందిరం పగలగొట్టి మళ్ళీ పెద్దది కట్టాలి మనం. సంఘాలు అభివృద్ధి పొందటానికి ప్రోత్సాహకరంగా ఇరుగు పొరుగు వారిని, గ్రామస్తులను, మనమంటే గిట్టని వారితో కూడా పలకరించి ప్రార్థన చేయవలసి ఉన్నాము. వారిని కూడా ప్రోత్సాహకరంగా ఉండాలి, వారిని కూడా నడిపించే వారిగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, యేసే లోక రక్షకుడు, యేసే సత్యదేవుడు, యేసే నిత్య జీవము. ఆ యేసుని మదిని కోరుమా, ఆ యేసుని నేడే చేరుమా, ఆ యేసుని మదిని కోరుమా, ఆ యేసుని నేడే చేరుమా, యేసుక్రీస్తు అందరికీ ప్రభు. 128వ కీర్తనలో ఒక చక్కని కుటుంబం ఉన్నది. యెహోవా యందు భయభక్తులు కలిగిన కుటుంబం, ధన్యకరమైన కుటుంబం, దేవుని చేత ఆశీర్వదించబడుతున్న కుటుంబం, వాళ్ళ కష్టార్జితమును అనుభవిస్తూ వర్ధిల్లుతున్న కుటుంబం, ఆత్మలో ఫలిస్తూ సంఘములో అభివృద్ధి చెందుతున్న కుటుంబం, వాళ్ళు దేవుని చేత ఆశీర్వదించబడిన కుటుంబం. వాళ్ళకి నిత్యము అన్ని వేళలా దేవుడు క్షేమమును కలుగు చేస్తున్నాడు, సమాధానమును కలుగు చేస్తూ ఉన్నాడు. ఆ కుటుంబము ఎంతగా వర్ధిల్లుతున్నదో కారణం ఏంటంటే కుటుంబం అంతా భయభక్తులు కలిగి దేవుని వెంబడిస్తున్నారు. హల్లెలూయా. ఒక్క మాట వినండి. ఒకరోజు పాస్టర్ గారి ముందు దయ్యం నిలబడిందంట. పాస్టర్ గారి ముందు దయ్యం నిలబడితే పాస్టర్ గారు తలెత్తి చూశాడంట. చూస్తే ఎవరన్నా విశ్వాసేమో మరి ప్రార్థన చేయించుకుంటాకు వచ్చారని ఆయన తలెత్తి చూస్తే వికృత రూపం దాల్చినటువంటి చీకటి దుష్టశక్తి నిలబడిందంట. ఏమయ్యో పాస్టర్ గారు, ఏం బెళ్ళేసావో ఏం మందేసావో కానీ నేను రోజు ఇంట్లోకి వెళ్ళాలని ఏదో ఒక తగవాద గొడవ పెట్టాలని చూస్తున్నాను, కానీ ఎప్పుడు చూసినా ఆమె ముసుగేసుకుని స్తోత్రం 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 అని ప్రార్థన చేస్తుంది. ఆయనేమో మరి నిన్నొస్తే ఆయన పద్దాగా బైబిల్ తీసుకుని వరుస వేడి చదువుతున్నాడు. మొన్న వస్తేనే వాళ్ళ పిల్లలు యేసు ప్రభు పాటలు పాడుతూ కొరియోగ్రఫీ చేస్తూ ఉన్నారు. ఆ ఇంటిలో ఎల్లప్పుడూ కూడా ప్రార్థన, భక్తి, విశ్వాసము, పాటలు వినబడుతున్నాయి. ఆ ఇంటికి ఏదైనా గొడవ పెడదామంటే నా వల్ల కావట్లేదు అని చెప్పేసి పాస్టర్ గారితో మాట్లాడుతుందంట దయ్యం. చూసారా, మన కుటుంబాలలో దయ్యము, లోకపు క్రియలు, లోక స్నేహము, దురభ్యాసాల బానిసత్వం నుండి విడుదల పొందాలంటే పాటలు, మాటలు, వాక్యము, ప్రార్థన, భక్తి, విశ్వాసము, దేవుని యందు అనుదినం అనుక్షణము కూడా దేవుని యందు నమ్మకం కలిగి ఉన్నట్లయితే అపవాదికి మన ఇంట్లో చోటు లేదు. హల్లెలూయా. కారణం ఏంటంటే అందరూ ప్రభువును కలిగి ఉన్నాము. దేవునికి స్తోత్రం. ఈ రాత్రి మీరందరూ రక్షణ పొందుదురుగాక. ఫిరంగిపురమంతా కూడా మరి ఇంకా మిగిలిన వాళ్ళందరూ, కుటుంబాలలో మిగిలిన వాళ్ళందరూ నమ్మి బాప్తిస్ము పొందుదురుగాక. దేవుని రాజ్యానికి సిద్ధపడుదురుగాక. మీ బాధల నుండి, మీ శ్రమల నుండి, మీ గాయాల నుండి, మరణపాయముల నుండి, భయంకరమైన దుష్ట శక్తుల ప్రభావం నుండి యేసుక్రీస్తు లోకరక్షకుడైన యేసు దేవుడు మిమ్మల్ని విడిపించునుగాక. ఎందుకు ఇంత వ్యయ ప్రయాసలతో ఈ సువార్త సభలు దైవదాసులు చేస్తున్నారంటే, నిర్వహిస్తున్నారంటే ఇంకా మిగిలిన వాళ్ళందరూ రక్షణ పొందాలని. ఈ గ్రామాన్ని దేవుడు దీవించునుగాక, మీ కుటుంబాలను రక్షించునుగాక. త్వరలో ఈ మరణాత విశ్వాస సమాజం అనే సంఘమును దేవుడు ఆశీర్వదించబోతున్నాడు. హల్లెలూయా. ఇంకా తెలియని వాళ్ళు అనేకులు రక్షణ పొంది దేవుని మహిమార్థమై జీవించుదురుగాక. దేవుడి వాక్యాన్ని దీవించి మన వినికిల్లో భద్రపరచునుగాక. చిన్ని ప్రార్థన. ప్రేమగల తండ్రి, దయగల దేవా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి దేవా నీ స్తోత్రం, మా అందరితో మాట్లాడినందుకు వందనాలు. ఆ జ్ఞాన కాలములందు దేవుడు చూచి చూడనట్టు ఉన్నాడు. ఇప్పుడైతే ఈ కడవరి దినాల్లో అందరూ అంతటను మారు మనసు పొందాలని ఆజ్ఞాపిస్తున్న దేవుడా నీకు వందనాలు నాయన.
ఎన్నో ప్రమాదమైన పరిస్థితుల నుండి తప్పించి మా గ్రామాన్ని, మా ప్రజలను, కుటుంబాలను ఆశీర్వదిస్తూ కాపాడుతూ వచ్చిన మహాదేవుడానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇంకెందరైతే రక్షణ లేక, మారు మనసు లేక, బాప్తిస్మం లేక, నీ ప్రేమను తెలియక జీవిస్తున్నారో వారందరినీ రక్షించుము. నీ కృపా దీవెనలతో నింపి నడిపించుము. నా వెనక మాట్లాడబోతున్న అభిషక్తులు, దైవదాసులు, నాయన దైవదాసులు ఏసుదాసయ్య గారిని అభిషేకించి అవసరమైన గొప్ప సందేశం ద్వారా మా అందరితో మాట్లాడి బలపరచమని యేసు నామములో అడిగి ప్రార్థన చేసుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
మంచిది, దేవునికి స్తోత్రం. ఒకే ఒక్క మాట, అందరూ అంతటను మారు మనసు పొందవలెను. ఈ వాక్యం యొక్క సారాంశం. మరి దేవుని యొక్క సువార్త పని అందుకే దైవ సేవకులు చేస్తున్నారు. ఇది ఇక్కడ కూర్చుని ఉన్నారు కొంతమంది దైవ సేవకులు. మరి దేవుని యొక్క కృపలో వారందరూ కూడా ప్రయాసపడుతున్నారు. వారితో పాటు ఏకీభవించే గ్రామంలో నేను కూడా వృతాభక్తిగా దేవుని యొక్క భక్తిని కొనసాగింప చేస్తూ ఉన్నాం. మరి ఈ కార్యక్రమాలను కొనసాగిస్తున్నప్పుడు దేవుడు గొప్ప కార్యాలను చేస్తున్నాడు. అందుకే దేవునికి స్తోత్రం కలుగునుగాక.